హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉంటుంది. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మార్నింగ్ నేను ఏం వంట చేశాను ఏంటి అనేది వీడియో షూట్ చేయలేదండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నుంచి వీడియో అనేది షూట్ చేస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇక యాజ్ యూజువల్ ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను. డస్టింగ్, మాఫింగ్ అంతా చేసుకున్న తర్వాత కిచెన్లో వెజల్స్ కూడా వాష్ చేసేసాను. తర్వాత గుమ్మం ముందు నీట్గా ఊడ్చేసి తడిబట్ట పెట్టి అలాగే ముగ్గు అనేది వేసుకుంటున్నానండి. ముగ్గులో కూడా సెంటిమెంట్గా ఎవ్రీ ఫ్రైడే అండ్ ట్యూస్డే వచ్చేసి చిన్న కమలం ముగ్గు అయితే వేసుకుంటాను. మిగిలిన డేస్ అయితే నాకు నచ్చిన డిజైన్స్ అయితే వేసుకుంటానండి. నేను కలర్స్ ఇలాంటి బాక్సెస్లో స్టోర్ చేయడం వలన అటు ఇటు కాకుండా నీట్గా ఉంటున్నాయి. ఇలాంటి కంటైనర్స్ బయట కొన్నాను అనమాట. కొని ఇందులో వేసి పెట్టుకుంటున్నాను. ప్యాకెట్స్ కానీ లేకపోతే న్యూస్ పేపర్లో చుట్టినా కూడా అటు ఇటు అవుతూ ఉంటాయి కదా, కలర్స్ అన్నీ కూడా మిక్స్ అయిపోతాయి. అందుకని చెప్పి ఇలాంటి బాక్సుల్లో వేసి పెట్టుకోవడం వల్ల మనకి చూడ్డానికి కూడా విజిబుల్గా ఉంటుంది కదా, ఈ కలర్ ఇది అని చెప్పి నీట్గా తెచ్చుకొని వేసుకోవచ్చు. సో నేను కలర్స్ అన్నీ కూడా చాలా కలర్సే ఉన్నాయండి. అవన్నీ కూడా రోజుకొక కలర్ లాగా వేస్తూ ఉంటాను. వేసిన కొంచెం సేపే లేండి, మా ఫ్లోర్లో ఏంటంటే ఇక వస్తుంటారు కదా ఎవరో ఒకరు ఐరన్ బట్టలని, మిల్క్ ప్యాకెట్ వాళ్ళు కానీ అలాగే వాటర్ క్యాన్స్ వాళ్ళు కానీ వస్తూ ఉంటారు. టక్కున ఇంకా ముగ్గు మీదే పే న్యూస్ పేపర్ కూడా వేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. భలే కోపం వస్తుంది, బట్ ఏం చేయలేము, ఎందుకంటే వాళ్ళకుండే టెన్షన్లో వాళ్ళు పట్టించుకోరు కదా, టక్కున వేసి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు ఎన్నో హౌసెస్కి వేయాలి కాబట్టి. ఇక అందుకే నేను ఓన్లీ ఈరోజు ఒక లైన్ మాత్రమే వేసుకున్నాను. చూశారు కదా. ఇక ఇంట్లోకి వచ్చేసి ఈ మొక్కలకి ముందు రైస్ వాటర్ కడిగి పక్కన పెట్టుకున్నానండి. మార్నింగ్ వంట చేసేటప్పుడు ఆ వాటర్ అయితే వేస్తున్నాను. బాగా పెరుగుతుంది మొక్క అయితే మనము రైస్ వాటర్ వేయడం వల్ల. ఓన్లీ మనీ ప్లాంటే కాదండి, మిగిలిన మొక్కలు కూడా చక్కగా గ్రో అవుతాయి. ఇక ఈరోజైతే ఇడ్లీకి నానబెడుతున్నాను.
నీట్గా మినపప్పుని వాష్ చేసుకున్నానండి. ఇడ్లీకి వేస్తున్నాను. రవ్వ మిక్సీ పట్టే ముందు, పిండి పట్టుకునే ముందు ఒక టూ అవర్స్ ముందు అయితే నానబెట్టుకుంటాను. ఇలా పక్కన పెట్టేస్తాను. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ అవుతుంది. మరి ముందే రవ్వ నానబెట్టుకున్నాం అనుకోండి మరి మెత్తగా అయిపోద్ది, అందుకని అవసరం లేదు కదా. జస్ట్ నేను మిక్సీ అయితే పట్టుకుంటాను, గ్రైండర్ వేయట్లేదు, ఓన్లీ కొన్నే కదా మినపప్పు అని చెప్పి. ఈరోజు ఓన్లీ ఇడ్లీకి వేస్తున్నానండి, రవ్వ ఇడ్లీ. అందుకని ఇలా మినపప్పు నానబెట్టుకొని మిక్సీలో పట్టుకుంటాను. ఇలా మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక ఈవినింగ్ మిక్సీ పట్టుకుంటాను. అంతకంటే ముందు రవ్వ నానబెట్టుకుంటాను ఒక టూ అవర్స్ బిఫోర్. ఇక్కడ ఒక గ్లాసు మినపప్పు వేసుకున్నాను కదండి, ఒక మూడు గ్లాసుల రవ్వ అయితే కలుపుకుంటాను. మార్నింగ్ అయితే ఆ పిల్లల కోసము ఎగ్ కర్రీ చేశానండి. అది మిగల్లేదన్నమాట పెద్దగా. సో ఇప్పుడు కాకరకాయ పులుసు చేద్దామని చేసుకుంటున్నాను. ఆ మధ్యాహ్నం ఆ టైంలో లంచ్ టైం కంటే ముందే లేండి. ఇడ్లీ కోసం పప్పు నానబెట్టాను కదా, అది పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నా కోసం వంట చేసుకుంటున్నాను. రెగ్యులర్గా పప్పు చేశాను అనుకోండి, ఫ్రై చేస్తాను కంపల్సరీ. సో రెండు కర్రీస్ చేసినప్పుడు ఏంటంటే కర్రీ మధ్యాహ్నానికి నా కోసమే కదా మిగులుతుంది, సరిపోతుంది. బట్ మసాలా కర్రీస్ ఉంటాయి చూసారా, వంకాయ కర్రీ కానీ బీరకాయ, అలాంటప్పుడు ఏంటంటే ఇంకా నేను రసం కానీ పప్పు కానీ ఏం చేయను, ఒక కర్రీ చేస్తాను. లేదు అంటే ఆల్మోస్ట్ ఎక్కువ సార్లు అయితే పిల్లలకి కలర్ రైస్ చేసి పంపించడానికి ట్రై చేస్తానన్నమాట. ఆ పుదీనా రైస్, క్యారెట్ రైస్ అలాగా బాక్సుల్లోకి ఇలాంటి పప్పు అలాంటివి బాగోవు కదా అని చెప్పి. బాగోవు అంటే బాక్సుల్లోకి అంత రుచిగా అనిపించదు కదా మధ్యాహ్నానికి, చల్లబడిపోతుంది, అందుకని అంటున్నాను. ఇక్కడ నేను కాకరకాయ పులుసు చేస్తున్నానండి. అందుకోసం ఒక కాకరకాయ అలాగే ఒక ఆనియన్ తీసి కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్లో చేసుకోవట్లేదు, నాకు ఒక్కదానికే అందులో మధ్యాహ్నం వరకే కదా అని చెప్పి నేను నార్మల్గా చేస్తాను. ఒక్క కాకరకాయని నేను మళ్ళీ ఏం కుక్కర్లో పెట్టి చేస్తాను అని చెప్పి ఇలా ఒక చిన్న గిన్నెలో అయితే చేస్తున్నానండి. ఇది హోమ్ సెంటర్లో తీసుకున్నానండి. ఈ కడాయిస్ భలే యూజ్ఫుల్, అసలు బాగుంటున్నాయి. చూడ్డానికి చిన్నగా ఉన్న కొంచెం మీడియం సైజే లేండి, అలా అని మరీ పెద్దగా లేదు మరీ చిన్నగా లేదు, సరిపోతుంది. ఒక మెంబర్ టూ మెంబర్స్కి అలా చేసుకోవచ్చు కర్రీ ఇందులో.
ఇక్కడ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని కొంచెం పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఇందులోకి కొన్ని మిరియాలు కూడా యాడ్ చేస్తున్నానండి. పులుసు కదా, టేస్టీగా ఉంటుంది మిరియాలు అని చెప్పి. అలాగే జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, కొన్ని మెంతులండి. పులుసు చేసేటప్పుడు మెంతులు మిరియాలు వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది పులుసు అయితే. ఇలా కొంచెం చిటపట్లు ఆడిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకుంటాను. నేను కట్టుకున్న శారీ అయితే దాదాపు లెవెన్ ఇయర్స్ అవుతోందండి తీసుకొని. హైదరాబాద్లో తీసుకున్నాను. ఒక ఆంటీ ఇంట్లో అమ్ముతారు, సో తన దగ్గర తీసుకున్నాం అనమాట. చాలా బాగుంటుంది అదనమాట. ఇక్కడ ఇక వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. పులుసులో ఉడికితే చాలా బాగుంటుంది వెల్లుల్లిపాయ అని చెప్పి. ఆనియన్స్ త్వరగా వేగడానికి ఇక్కడ సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసేస్తే ఆనియన్స్ త్వరగా వేగిపోతాయి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేస్తున్నాను అడుగంటకుండా. ఈ శారీస్ ఏంటంటే కొంచెం కంఫర్టబుల్గా ఉంటున్నాయి. ఇది వరకు వచ్చిన శారీస్ ఎక్కువగా నాకు కంపల్సరీ కొంచెమైనా బార్డర్ ఉన్న శారీస్ అయితే కట్టుకోవడానికి బాగా ఇష్టపడతానండి. అలాంటివి చూడ్డానికి కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తాయి. కర్రీ విషయానికి వస్తే వెల్లుల్లిపాయలు ఆల్రెడీ వేసుకున్నాను కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే వేసుకున్నానండి. లేదంటే వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా డామినేట్ చేస్తుంది కదా అని చెప్పి అందుకు కొంచెమే వేసుకున్నాను. ఇందులోకి కరివేపాకు వేసుకున్నానండి. తర్వాత కాకరకాయ ముక్కలు, పెద్ద కాకరకాయ అండి, అందుకని నేనేం చేశానంటే సర్కిల్గా కట్ చేసి మళ్ళీ హాఫ్ మూన్ షేప్లో కట్ చేశాను. ఇలా ఒక్కసారి నూనెలో బాగా వేయించుకోవాలన్నమాట. చింతపండు కూడా కొంచెం నానబెట్టుకున్నానండి ముందే, ఈ కర్రీ చేసే ముందే కొంచెం నానబెట్టుకున్నాను అనమాట. ఈలోపు కర్రీ అనేది చేస్తూ ఉన్నాను కదా, ఇప్పుడు ఇందులో నుంచి జ్యూస్ తీసుకోవాలి. ఇలా కర్రీలోకి పులుసు అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే కొంచెం తక్కువ వాడతానండి. ఇందులోకి కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నానండి, ఇంకంతకంటే ఏ మసాలా వేయట్లేదు. అలాగే కొంచెం బెల్లం కూడా యాడ్ చేస్తున్నాను. బెల్లం పులుసుల్లోకి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కదా, అందుకు. అలాగే కొంచెం సరిపడా కారం కూడా వేసుకుంటున్నాను.
ఇంకా ఉప్పు, కారం, పసుపు అవన్నీ కూడా ఇంకా ముందుగా వేసుకున్నాం కాబట్టి లిడ్ క్లోజ్ చేసి ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. కుక్కర్లో అనుకోండి చాలా క్విక్గా అయిపోతుంది, బట్ నార్మల్గా వండుతున్నాను కదా, కొంచెం టైం పడుతుంది. అలా ఇంకా ఉప్పు కారాలన్నీ తీసుంటాను కదా, ఎక్కడొక్కడ అలా పెట్టుంటానని చెప్పి వాటిని నీట్గా సర్చ్ చేసుకుంటాను అనమాట. ఒక్కసారి తీసేసి పోపు దినుసులు కూడా ఇంకా అటు ఇటు బాక్సులు పెడుతుంటాను కదా, అందుకని ఒకసారి సెర్చ్ చేసుకొని ఇక మళ్ళీ డోర్ క్లోజ్ చేస్తున్నాను అదనమాట. ఇక టెన్ మినిట్స్ తర్వాత ఇంకా ఉడికిపోతుందండి కర్రీ, చూపిస్తాను మీకు కూడా. మనము డ్రెస్సెస్ కొనే విషయంలో ఇది వరకు అయితే అంటే మన చిన్నప్పుడు ఓన్లీ పండగలకు మాత్రమే డ్రెస్సెస్ తీసుకునే వాళ్ళము. ఇప్పుడు అలా కాదు, ప్రతి ఒక్క అకేషన్స్ అలా కాకుండా నార్మల్గా అయినా అటు ఇటు వెళ్ళి షాపింగ్ చేస్తూ ఉంటాము, డ్రెస్సెస్ తీసుకుంటూ ఉంటాము. మనకు నచ్చిన అవుట్ఫిట్స్ మనం వేసుకుంటే తప్పు లేదండి, కానీ మనము ఆ అవుట్ఫిట్ వల్ల కంఫర్టబుల్గా ఉన్నామో లేదో చూసుకోవాలి. మనం డ్రెస్ తీసుకునేటప్పుడు ట్రయల్ వేస్తాం కదా, అప్పుడు కొత్త మురిపమో ఏమో, అబ్బా ఈ డ్రెస్ భలే ఉంది, అసలు భలే సూట్ అయింది అనుకుంటాము. కానీ ఇంటికి తీసుకొచ్చుకుంటాము, మళ్ళీ ఇంకా చెక్ చేసుకోము. అలాగే ఉంచేసి ఏదైనా అకేషన్ వచ్చినా, బర్త్డే వచ్చినా, ఫంక్షన్ వచ్చినా మనం ఇంకా ఆ డ్రెస్ వేసుకోవాలి అనే థాట్ మనకు ఉంటుంది కదా, అప్పుడు వేసుకుంటాం. అప్పుడు వేసుకున్నప్పుడు తెలుస్తుంది అనమాట, నెక్ ఏంటి ఇంత డీప్గా ఉంది, ఇంత లూజ్గా ఉంది అనేది మనకు అప్పుడు తెలుస్తుంది. కానీ ఆ డ్రెస్ని ఎప్పుడైతే ట్రయల్ వేసుకుంటామో అప్పుడే కంఫర్టబుల్గా మనం ఫీల్ అవ్వాలన్నమాట. కొంచెం చెక్ చేసుకుంటే సరిపోతుంది. మనము డ్రెస్ వేసుకున్నప్పటి నుండి ఆ డ్రెస్ మీద చాలా కాన్షియస్గా ఉండాల్సి వస్తుంది అనమాట. అయ్యో లూజ్గా ఉందా లేకపోతే పొడవుగా ఉందా అనే ఫీలింగ్ మనల్ని వేధిస్తూనే ఉంటుంది. అదే మనము అక్కడే కొంచెం కాన్షియస్గా చెక్ చేసుకున్నాం అనుకోండి, అలాంటి బాధపడవలసిన అవసరం లేదు. ఎస్పెషల్లీ కొన్ని నెక్స్ ఉంటాయి చూసారా, అవి ఇప్పుడు కొత్త కొత్తగా మనకి ట్రై చేయాలి అనిపిస్తుంది. అలాంటి డ్రెస్సుల్లో కొంచెం కంఫర్టబుల్గా ఉండదండి. అందుకని మనం అక్కడే కొంచెం చెక్ చేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే మళ్ళీ స్టిచ్చింగ్ వేయించుకోవాల్సి వస్తుంది కదా, అది చెప్తున్నాను. నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే రీసెంట్గా ఒక డ్రెస్ తీసుకున్నాను, సో దాని గురించి చెప్తున్నాను అనమాట. మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడైనా ఫేస్ చేశారా అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అదేంటంటే మనం స్టిచ్ వేయించినా కూడా నార్మల్గా కొన్న డ్రెస్సుల్లాగా అనిపించదు అనమాట. అక్కడక్కడ ఉగ్గులు రావడం అలా అవుతుంది. అదే కొంచెం ఫిట్ కరెక్ట్గా ఉందనుకోండి బాగుంటుంది, వేసుకున్నా కూడా బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుంది. అది ఇక్కడ ఇంకా ఈవినింగ్ అండి, మధ్యలో ఏమి నేను వీడియో షూట్ చేయలేదు, ఈవినింగ్ వీడియో అయితే తీస్తూ ఉన్నాను.
వెజల్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా నీట్గా కిచెన్లో సర్దేసుకున్నాను. బట్టలు ఫోల్డ్ చేసేసి లోపల పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటంటే ఈ వర్క్ చేస్తున్నాను. నెక్స్ట్ డేకి వంట పిల్లలకి లంచ్ బాక్సుల్లో అని చెప్పి బెండకాయ నీట్గా వాష్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. అండ్ ఆల్సో దొండకాయ కూడా కట్ చేస్తున్నానండి. ఇవి మార్నింగ్ టైంలో కట్ చేయాలంటే అస్సలు అవ్వదు. అదే ముందుగా కట్ చేసుకున్నాను అనుకోండి, నెక్స్ట్ డేకి ఈజీ అయిపోతుంది కదా వంట అని చెప్పి ఇలా కట్ చేసి ఉంచుకుంటున్నాను. ఇప్పుడు ఒక వన్ అవర్ ఖాళీయే, అందుకని ఈ పని అయితే పెట్టుకున్నాను. ఇలా కట్ చేసి నేను దొండకాయ ఫ్రైకి అలాగే పచ్చడికి కూడా కట్ చేస్తున్నానండి. రేపే వంట అనేది నేను ముందే అనుకుంటాను అనమాట, లేకపోతే అప్పటికప్పుడు అర్థం కాదు కూడా, టైం వేస్ట్. అందుకని ముందుగానే ఇలా ముందుగానే కట్ చేసి ఉంచుకుంటానండి. నెక్స్ట్ డే మార్నింగ్ చాలా క్విక్గా వంట అనేది స్టార్ట్ చేయొచ్చు. కొంచెం పెద్దగా కట్ చేస్తున్నాను కదా ముక్కలు దొండకాయ. ఇదైతే పచ్చడికి దొండకాయ టమాటో పచ్చడికి అని చెప్పి నేను కట్ చేసుకుంటున్నానండి. ఇవి ఒక గిన్నెలో పెట్టుకుంటాను. అలాగే దొండకాయ ఫ్రైకి అయితే ఇంకొక గిన్నెలో కట్ చేసి పెట్టుకుంటాను. బెండకాయ నీట్గా వాష్ చేసేసి ఇక కట్ చేసి ఉంచుకోవడం వల్ల నెక్స్ట్ డేకి జిగురు రాదండి. మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఫ్రై అనేది చాలా మంచిగా వస్తుంది అనమాట. పిల్లలు ఉట్టిగే తినేస్తారు, అంత ఇష్టపడతారనమాట ఇలా చేసి పెడితే. ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చూసుకుంటానండి, ఉంటే సరిపోతుంది, లేదు అంటే మళ్ళీ ఆ పేస్ట్ కూడా పట్టి పెట్టుకుంటానన్నమాట. అలా ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇక నైట్ డిన్నర్ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత మినపప్పు మిక్సీ అయితే పట్టుకున్నానండి. రవ్వ కూడా ముందుగానే నానబెట్టుకున్నాను కాబట్టి రవ్వ కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు ఇడ్లీ పిండి ఒక్కసారి కలిపేసి బయట పెట్టేస్తాను. ఇక అమ్మో ఈవినింగ్ అంటే చాలండి, అసలు ఎన్ని పనులు ఉంటాయో, అసలు ఏ పూటకు ఆ పూట పనులే సరిపోతూ ఉన్నాయి. అంతే కదా ఇక హౌస్ వైఫ్స్ అంటే. అదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Take care, bye.